Praise lord. ఈరోజు నా చేతిలో ఒక అద్భుతమైన గిఫ్ట్ ఉంది, బహుమానం ఉంది. ఏంటో తెలుసా? అయితే చూద్దాం. దీన్ని బైబిల్ జార్ అని అంటారు. చూసారా, చిన్న జార్. ఇది చాలా అద్భుతమైన గిఫ్ట్ అండి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే, మీరు ఇష్టపడే వాళ్ళకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే, ముఖ్యంగా మీ హస్బెండ్ కానీ, మీ వైఫ్ కానీ, మీ కాబోయే లైఫ్ పార్ట్నర్ కానీ, మీరు ఇష్టపడే వాళ్ళు కానీ, లేకపోతే బెస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, ఎవరికైనా మీరు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే this gift is ultimate. మీకు కనపడుతుందా? రీడ్ మీ when, నన్ను చదవండి అంటుంది jar. Read me when happy, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు దీన్ని చదువు. When you are thankful, నువ్వు దేవుడికి కృతజ్ఞత కలిగినప్పుడు దీన్ని చదువు. When you are angry, నువ్వు కోపంగా ఉన్నప్పుడు దీన్ని చదువు. When you are anxious, బాధపడుతూ చింతిస్తున్నప్పుడు దీన్ని చదువు. When you are lonely, నువ్వు ఒంటరితనంగా ఉన్నప్పుడు దీన్ని చదువు. When you are sad, నువ్వు బాధగా ఉన్నప్పుడు దీన్ని చదువు. ఇక్కడ కలర్స్ కనపడుతున్నాయి కదా, ఇక్కడ ఏం చేయాలంటే ముందుకు వీళ్ళు మనకి ఒక మొత్తం కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేస్తారు మనకి. దాన్ని మనం కలర్స్ కలర్స్ మనం సపరేట్ చేసుకోవాలి. చేసుకొని మనం ఈ జార్లో పెట్టుకోవాలి. ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదా, అక్కడ కలర్స్ ప్రకారం మనం పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను లోన్లీగా ఉన్నాను, ఒంటరితనం ఫీల్ అవుతున్నాను. అప్పుడు నేను చేయాలి, ఇక్కడ లైట్ బ్లూ కలర్ ఉంది కనపడుతుంది కదా మీకు, లోన్లీ, ఈ కలర్ తీసి చదవాలి. చూద్దాం మనం, ఇందులో ఈ కలర్ కనపడుతుంది కదా లోన్లీ, ఇందులో మనం ఒక పిక్ చేద్దాం. అందులో ఒకటి ఓకే, ఇట్లా మనము ఇట్లా మనం అన్ని కలర్స్ చేసుకొని మనం ఇట్లా పెట్టుకోవాలి సపరేట్గా. వాళ్ళు మనకి సపరేట్గా ఇవ్వరు, మనకి కలిపి ఇచ్చేస్తారు. మనం ఇట్లా మడత పెట్టుకొని ఇట్లా మనము కలర్స్ కలర్స్గా పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను లోన్లీగా ఉన్నాను, నాకు ఈ వాక్యం చూద్దాం. Book of Psalm chapter forty two verses eleven. Why are you cast down O my soul? Why are you in turmoil within me? Hope in God, I shall again praise him, my salvation, my God. Wow, wonderful. నా ప్రాణమా, నాలో నువ్వెందుకు కృంగి ఉన్నావు? నా ప్రాణమా, నాలో నువ్వు ఎలా కృంగి ఉన్నావు? దేవుడి యందు నిరీక్షణించుము అనే వాక్యం అంటే ఎలా కృంగి ఉన్నావు? చూసారా, ఈ వాక్యం ఎంత బాగా మనకు హెల్ప్ అవుతుందో. ప్రతిరోజు మనం ఈ వాక్యం చదువుకోవచ్చు. ఇలాంటి గిఫ్ట్ ఇవ్వండి. ఇది మీకు ఎక్కడ దొరుకుతుందంటే అమెజాన్ యాప్లోకి వెళ్తే అక్కడ బైబిల్ జార్ అని కొడితే మీకు ఇది వస్తుంది. అది యాడ్ టు కార్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి, మీ ఇంటికి వచ్చేస్తుంది. మీకు ఇష్టమైన వాళ్ళకి మీరు ఇచ్చినప్పుడు వాళ్ళ బాధలో ఉండొచ్చు, వాళ్ళ సమస్యలు ఉండొచ్చు, వాళ్ళు దీన్ని చదువుతారు, చదివి వాళ్ళు కంఫర్ట్ పొందుకుంటారు. ఎందుకంటే దేవుని వాక్యం మనం ఓదార్స్తుంది, దేవుని వాక్యం మనకి సమాధానం ఇస్తుంది, దేవుని వాక్యము మనను సరిచేస్తుంది, దేవుని వాక్యము మనకు సంతోషం ఇస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని వాళ్ళు చదువుతున్నప్పుడు వాళ్ళు చాలా సంతోషం ఫీల్ అవుతారు.